హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఉస్తికాయల పప్పు ఎలా చేయాలో వీడియోలో చూద్దామండి. ఈ వీడియోలో చూపించినవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ పప్పు వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఎండుమిర్చి నాలుగు ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని ఉస్తికాయలు బాగా వాష్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు లైట్గా ఫ్రై చేసుకో ఫ్రై చేసుకున్నవి పప్పులో వేసుకోవాలి. వెల్లుల్లి, చింతపండు, పసుపు, కారము, కొంచెం మెంతి పొడి, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఈ పప్పుకి వేసుకొని తగినంత వాటర్ వేసుకొని కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కుక్ అయిన పప్పులో తగినంత సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత దానిలో ఉండే తేట పక్కకు తీసుకోవాలండి. తేట చారు పక్కకు తీసుకొని మిగిలిన పప్పుని బాగా పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలండి. ఎనిపేసుకున్న తర్వాత దానికి పోపు వేసుకోవాలండి. పోపు వేసుకొని పప్పులో కొంచెం పోపు వేయాలి. మిగిలిన తేట చారుకు కూడా పోపు వేసుకోవాలండి. పోపు వేసుకొని సర్వ్ చేసుకుంటే పప్పు తిన్నోళ్ళకి తేట చారు తింటే కూడా హెల్త్కి మంచి.